Welcome to news 24 తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని చింతగూడ గ్రామ పంచాయతీ సర్పంచ్ సుతారి సుమలత అధిక మెజారిటీతో సర్పంచ్గా ఘన విజయం సాధించారు. ఈ సందర్భంలో సుతారి సుమలత మాట్లాడుతూ తమ విజయానికి సహకరించిన గ్రామ ప్రజలకు, అభిమానులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
జన్నారం డిస్టిక్ మంచిర్యాల. ఈ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీలో నిలబడ్డా. గ్రామస్తులందరూ నా మీద నమ్మకం పెట్టుకొని నన్ను గ్రామ సర్పంచ్గా గెలిపించారు. అందుకోసం అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. వాళ్ళు ఎట్లా ఏ రకంగానైతే నన్ను నమ్మి సొంత ఇంటి బిడ్డలాగా నన్ను గెలిపించుకొని ఊరి కోసం గ్రామ సర్పంచ్ని చేసినందుకు నేను కూడా వాళ్ళ చేసిన నాకు ఉపకారాన్ని అస్సలు మర్చిపోకుండా గ్రామాన్ని మండలం లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో పెద్ద ఎత్తున హై రేంజ్కి తీసుకుపోతానని వాళ్ళకు హామీ ఇస్తున్నా. ఇంకా చాలా ఊళ్ళో డెవలప్ చేస్తానని ఈ సందర్భంగా చెప్తున్నాను.